మా ఇంట్లో పిల్లలు గిట్లుర్రా లేకపోతే మీ ఇంట్లో కూడా గిట్లుర్రా కామెంట్ చేయరుల్లా. మా పిల్లగాడు పాలు పోసిమంటే పోసిస్తే ఎన్ని పాలైనా తాగుతాడు, కానీ పాల మీద పుసుక్కున బుచ్చకంత మీగడ పడ్డదంటే పాలు మొత్తం తాగడు, ఒలక పోస్తాడు. ఇక మీగడ తీయాలి, ఇది ఎట్లా చేయాలని రోజు ఇంత మీగడ వచ్చిన కొద్దీ తీసి తీసి ఇక ఫ్రిడ్జ్లో డబ్బాలు వేసి దాచిపెట్టిన. ఆ మీగడతో నెయ్యి వేస్తే అట్లనన్నా తింటాడేమో అని చేస్తే ఆ నెయ్యి కూడా తిని పాడైతలేడు. ఏందో ఏమి, ఇక రోజంతా మిగిలిన మీగడ తీసి ఇక చాలా అయిందని ఒకసారి బాగా కడుక్కున్నా. కడుక్కొని ఆయన బాగా లేచి ఇక మసలు పెడుతున్నా నెయ్యి వస్తుందా అని. చూడు ఇట్లా కలుపుకుంటూనే ఉన్నది, కింద మాడుతుందేమో అని. మీద మొత్తం పాలు పాలు వస్తున్నాయి, నెయ్యి కాదేమో అనుకున్నా కానీ నెయ్యి మంచిగానే అయింది. మళ్ళీ ఇంట్లో చేసిన నెయ్యి కూడా మంచిగా ఉంటుంది కదా పిల్లలకి పెడతా అని చెప్పి చేసిన. ఇంత మీగడ తీస్తే బుచ్చకంతనే నెయ్యి వచ్చింది అందులో. చూడు అంచులకు నెయ్యి వస్తుంది. ఈ నెయ్యి వేసినంతసేపు ఇల్లంతా మంచిగా వాసన వచ్చింది, కానీ అదేందో దరిద్రము, మా ఆయనకు ఆ వాసన పడదట నుల్లా. ఇంట్లోకైనా పోయి బిల్డింగ్ మీద కూర్చుండి ఈ వాసన తట్టుకోలేక. ఆ నెయ్యి అయ్యేదాకా ఇక ఒకటే ఒరుడు, ఏం చేస్తున్నావు ఈ నెయ్యి ఎందుకు చేస్తున్నావు, వాళ్ళు తింటారు వాళ్ళు తింటారు అని. ఆయన తినడు, తినటోళ్ళకి పెట్టనీయడు. ఏందో మరి. ఇక ఆయన తిని నెయ్యి అంతా అయినాక చల్లగా వేసుకొని ఆయనతో కప్పులో ఉడబట్టుకున్నా. ఇక జరంత వచ్చింది. ఇవి కొంటే బయట పైసలు అవుతాయి కదా చాలానే, అందుకని ఇంట్లో చేసిన.